ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి పదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేషరాశి వారికి ఒక గుడ్ న్యూస్ అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అనేది రాబోతుంది. అది ఎలా రాబోతుంది, అదేంటి? శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం అయితే లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారికి మార్చి పదవ తేదీన సోమవారం రోజున ఏ గుడ్ న్యూస్ రాబోతుంది, ఏ బ్యాడ్ న్యూస్ రాబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చిన్న వయసు నుండే అధికమైనటువంటి కష్టాలు ఉండటం వల్ల కుటుంబ బరువు బాధ్యతలను మోయటం వల్ల వీరు కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అధికంగా మోస్తూ ఉంటారు. అంతేకాదు, కుటుంబంలో అంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వల్ల వీరికి కుటుంబం పైన ఎక్కువగా అంటే బరువు బాధ్యతల పైన ఎక్కువగా అవగాహన అనేది ఈ మేషరాశి వారికి ఉంది. వీరి జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి లక్ష్యం అనేది ఉంటుంది. వీరికి అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. వీరి యొక్క తెలివితేటల వల్ల వీరు ఏదైనా సాధించగలుగుతారు. నిజానికి వీరి యొక్క తెలివితేటలను పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. కానీ వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశి గనుక ఈ రాశిలో జన్మించిన వారు అగ్నితత్వమైనటువంటి రాశికి కిందికి వస్తారు. దాని ద్వారా కోపం వీరికి చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా అధికమైనటువంటి తెలివితేటల వల్ల కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. ఎంతటి కష్టమైనా సరే చేస్తూ ఉంటారు. వీరిని ఎవరైనా ఏదైనా అస్సలు అంటే వీరు ఊరుకోరు. వీరికి మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. మొండి అనేది అంటే మొండిగా ప్రవర్తిస్తారు. ఎవరైనా వీరిని ఒక చిన్న మాట అంటే వీరిది ఏ తప్పు లేకపోయినా వీరిని ఎవరైనా ఒక చిన్న మాట అన్నా సరే వీరు దానికి చాలా సీరియస్ తీసుకుంటారు. అంటే ఒక మాట కూడా పడటానికి వీరు ఇష్టపడరు.
ఇక వీరు అధికమైనటువంటి మొండి పట్టుదలతో ఉంటారు. వీరు ఎవరైనా ఏదైనా అంటే మాత్రం వీరు అస్సలు సహించలేరు. వీరిలో ఉంది ఏంటి అంటే మైనస్ పాయింట్ కనుక ఏంటంటే అది పరోక్షమైనటువంటి మాటలు వినటం అనేది వీరి దగ్గర అధికంగా ఉంటుంది. పరోక్షమైనటువంటి మాటలు వినటం వల్ల ఇంట్లో తగాదాలు కూడా ఎక్కువగానే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అంటే గొడవలు ఎక్కువగా ఏర్పడతాయి. పరోక్షమైనటువంటి మాటలు వినటం ఫాస్ట్గా మానుకోవాలి. పరోక్షంగా మీరు ఏదైతే మాటలు వింటున్నారో ఆ పరోక్షమైనటువంటి మాటలు వినడం అనేది మీరు తొలగించుకున్నట్లయితే మీరు ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే పొందుకుంటారు. అలాగే ఈ మేషరాశి వారు ఎక్కువగా దాన ధర్మాలు చేయటానికైతే ఇష్టపడతారు. స్నేహితుల పట్ల, కుటుంబ జీవితాల పట్ల ఎక్కువగా ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశివారు స్వతంత్రంగా పైకి రావడానికైతే ప్రయత్ని ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి, అలాగే సంతోషంగా ఆర్థికమైన పరిస్థితులు పెట్టడానికి వీరైతే ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు దూర ప్రయత్నాలు చేయడానికి, స్నేహితులతో ఎక్కువగా కాలం పాటు కలిసిమెలిసి సంతోషంగా ఉండటానికి ఇష్టపడతారు. వారు ప్రకృతి ప్రేమికులను చెప్పుకోవాలి. నేచర్ని ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. అలాగే వీరు భోజన ప్రియులు అని చెప్పుకోవాలి. ఇష్టమైన పదార్థాలను ఎంత ఆస్వాదిస్తూ తింటారో ఇక ఈ రాశివారు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి నిరంతరం కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అనేకమైన ఆర్థిక మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు దైవభక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి వచ్చిన కష్టాన్ని దేవుడితో మొరపెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి అయితే మార్చ్ పదవ తేదీన సోమవారం రోజునైతే ఒక శుభవార్త రాబోతుంది. ఆ శుభవార్తనే అయితే అందుకోబోతున్నారు. వీరి యొక్క ఆర్థిక మార్గంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితిని వీరిని గనక గమనించినట్లయితే వీరైతే చక్కటి పరిస్థితులను ఎదుర్కొంటారు. అలాగే వీరు ఇంతవరకు ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయం అయితే వీరికి ఎదురు కాబోతుంది. ఏంటంటే కనుక మీరు ఒక విషయం కోసం ఎక్కువగా ఆలోచించి దానికోసం కష్టపడి ఎప్పుడైతే దాన్ని పక్కన పెట్టేస్తారో, దాన్ని ఆలోచించిన పూర్తిగా మర్చిపోయారో అటువంటి ఒక గొప్ప ఆలోచన అయితే వీరికి ఉన్నటువంటి ఆ కోరిక అయితే ఇప్పుడు నెరవో నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీ జీవితంలో సాధించాలి అనుకొని మీరు ఆలోచించి ప్రయత్నాలు చేసి విడి విడిచిపెట్టినటువంటి ఆ ప్రయత్నం అయితే ఇప్పుడు ముందుకు రాబోతుంది, మీకు ఫలించబోతుందని ఈ మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. దానికి తగ్గ ప్రణాళికలు మరొకసారి మీరు కదపలవలసిన పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయి. ఈ శుభవార్త అయితే మీరు కుటుంబ సభ్యులు ఎంతగానో సంతోషిస్తారు. అలాగే మేషరాశి వారు మార్చి పదవ తేదీన సోమవారం రోజున అయితే ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. దానికి సంబంధించి మీరైతే కొంత ఆశ్చర్యానికైతే గురవుతారు. ఒక స్నేహితుల కానీ మిత్రులతో కానీ మీకున్నటువంటి దూరపు చుట్టాలు కానీ ఒక వ్యక్తి మరణాన్ని అయితే మీరు వినబోతున్నారు. అదిగాక మీరైతే ఆ వ్యక్తి యొక్క మరణం చేత లేదంటే మీ వ్యక్తి యొక్క పరిస్థితుల కారణంగా అనారోగ్యం పూర్తిగా మీరైతే క్షీణించిపోయిన పరిస్థితులు అటువంటి వార్తని మీరు కూడా వినబోతున్నారు. మరణానికి చేజారినటువంటి పెద్దవారి యొక్క వార్తను కానీ లేదంటే స్నేహితులలో బంధువులో కానీ ఎవరైతే అనారోగ్య పాలవ్వడం కానీ లేదంటే ఎవరికైనా యాక్సిడెంట్ లాంటివి ఇటువంటి దుర్ద్వైనత వినబోతున్నారు. ఆరోగ్యం రీతి మీకైతే ఎటువంటి వార్త అయితే వినిపించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వినగానే మీరైతే గనక కుంగి తింటారు, ఆశ్చర్యానికైతే గురవుతారు, ఒంకిత దుఃఖంలో మునిగిపోతారని చెప్పుకోవాలి. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఏర్పడకుండా ఉండడానికి మీరు అనుకూలంగా మార్చుకోవడానికి ఒక శివారాధన చక్కటి ఫలితాన్ని అయితే మీకు కలిగిస్తుంది. మీరైతే గనక ఆ శివుణ్ణి మీరు ఆరాధించడం ద్వారా మీ మనసులో ఉన్నటువంటి ఈ కీడును వార్తను కూడా వినకుండా ఉండటానికి మీరైతే ఆ శివయ్యను మీరు మొరపెట్టుకున్నట్లయితే మీ వార్త రాకుండా అయితే ఇటువంటి పరిస్థితి కూడా కలగడానికి అయితే ఆ శివయ్య అనేది అర్పిస్తాడు. ఇక గ్రహాలను మీకు అనుకూలంగా మలిచి ప్రతి ఒక్కటి కూడా మీకు సంతోషంగా మారే విధంగా పరిస్థితులు అయితే మారిపోతాయి. కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో సోమవారం రోజున శివ ఆరాధన చేయండి, శివుడికి అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు కనుక మీ యొక్క సమస్యలను కొంతవరకైనా తొలగించబోతాడు.